హాయ్ అండి, ఇవేంటో మీకు తెలుసా? కోడి కాళ్ళు. వీటితో రోస్ట్ చేస్తారు. ఎప్పుడైనా చూసారా, తిన్నారా? అయితే ఒక్కసారి వీడియో చూడండి. ముందుగా నీళ్లు బాగా కాగపెట్టుకున్న తర్వాత అందులో కాళ్ళన్నీ వేసుకునేసేయాలి. వేసుకునేసి ఇంకా దించి పెట్టుకునేసి దానిపైన ఉన్న స్కిన్ మొత్తం తీసేసుకోవాలి. తీసి అక్కడ పెట్టుకున్న తర్వాత దానికి మసాలా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఫస్ట్ వచ్చి కార్న్ఫ్లవరు, తర్వాత శనగపిండి కొద్దిగా తీసుకోండి, తర్వాత కొద్దిగా కారం, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా చికెన్ మసాలా, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా కలర్ రంగు, కొద్దిగా సాల్టు, కొద్దిగా నిమ్మరసాన్ని పిండండి. కొద్దిగా వాటర్ పోసి బాగా కలపండి. బాగా కలిపిన తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదా కాళ్ళని, వాటిని బాగా మసాలాలో కలిపేసి కనీసం 1 గంట కానీ 2 గంటలు కానీ ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ పెట్టండి. ఎందుకంటే మసాలా బాగా పట్టుతుంది. తర్వాత ఆయిల్లో వేసి ఫ్రై చేయండి. అసలు ఎంత టేస్టీగా ఉంటాయంటే అంత టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మా సైడ్ షాపుల్లో కూడా అమ్ముతారు. ఒక కాలు వచ్చి 5 రూపాయల లెక్కన అమ్ముతారు. మీరు ఒకసారి ట్రై చేసి తినండి, చాలా బాగుంటుంది. ఓకేనా? ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన వీడియోకి లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. మరి.